నిన్న అర్ధరాత్రి ఫార్మా సిటీలో పరవాడలో లూపిన్ అనే కం ఫార్మా కంపెనీలో ఒక విధమైన గ్యాస్ లాగా లీక్ అయ్యి ఒక ఆరుగురు ఇంజూర్ అవటం వాళ్ళ ఎంప్లాయీస్. మరి నిన్నైతే ఆందోళన, మార్నింగ్ అయితే ఆందోళనకరంగా ఉంది అన్నారు. నేను నాదెండ్ల మనోహర్ గారు వస్తే అరకు పాడేరు పౌర సరఫరా శాఖ మీద సమీక్ష అంటే అక్కడ పాడేరులో ఉన్నప్పుడు మధ్యాహ్నం వరకు వాళ్ళు ఎవరికి చెప్పినట్లేరు. మా నాలుగు గంటలకి మా ఎంఆర్ఓ ఫోన్ చేస్తే హుటాహుటిన అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసాను నేను.
లోతు లోతు ఇంకా ఇంకా
యాక్చువల్గా అయితే రేపు అరకు రివ్యూ ఉంది, రేపు వరకు నాదెండ్ల మనోహర్ గారితో ఉండి రేపు ఇద్దరు కలిసి రావాలి రేపు మధ్యాహ్నం. చాలా ఆందోళన కలిగించే విషయం ఏంటంటే గత ఆరేడు నెలలుగా మేము చెప్తా ఉన్నాం, వార్న్ చేస్తూ ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.
లోతు
ఎన్ని రకాలుగా చెప్పినా కూడా ఈ కంపెనీల్లో జరుగుతున్న యాక్సిడెంట్లు అయితే మరి దురదృష్టం అనాలా, నెగ్లిజెన్సీ అనాలా, జరుగుతూనే ఉన్నాయి. కొన్ని అన్ఫార్చునేట్గా సడన్గా జరిగే యాక్సిడెంటల్లీ జరిగే ఇష్యూస్లో వాళ్ళ తప్పు లేని దానికి క్షమించవచ్చు, కానీ కొన్నిట్లో మాత్రం హ్యూమన్ ఎర్రర్తో నెగ్లిజెన్సీతో జరుగుతాయని మాత్రం క్షమించే విషయాలు కాదు. వారం రోజుల్లో ఇందా ఇంతకుముందే కలెక్టర్ గారితో మాట్లాడాను, ఎంపీ సీఎం రమేష్ను కూడా పార్లమెంటు సెలవుల్లో రమ్మన్నాం. ఇది సీరియస్గా రివ్యూ చేస్తాం. ఎందుకంటే మనిషి తప్పుతో కానీ జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. రీజనబుల్గా కంపెనీస్కి ఇవ్వాల్సిన టైం అంతా ఇచ్చాం, వన్ ఇయర్ వెయిట్ చేస్తా చేసాం. కంపెనీలు రావాలి, ఇండస్ట్రీ పెరగాలి, ఈ రాష్ట్రం కానీ ఈ ప్రాంతం కానీ గ్రోత్ పెరగాలి అని అనుకుంటాం. దాన్ని మనిషి ప్రాణంతో ముడిపెట్టి తాకట్టు పెట్టి చేసేదైతే కాదు. మనుషులు తప్పిదాలు ఉండి కానీ కంపెనీ నెగ్లిజెన్స్ ఉండి కానీ జరిగితే మాత్రం అది క్షమార్హం కాదు. రేపొద్దున్న ఇండస్ట్రీస్ ఆఫ్ కంపెనీస్ని కానీ మా పొల్యూషన్ కమిటీ కానీ రేపొద్దున్న సీరియస్గా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం అయింది, సీరియస్గా చెక్ చేయమని చెప్పాం. ఎక్కడా కూడా ఈ లీకేజ్ అనేది అసలు సేఫ్టీ మెథడ్స్ తీసుకుంటా ఉన్నారా, మాస్కులు కానీ ఇప్పుడు సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి.
నాన్నగారు
ఇలాంటి విషవాయువులు వచ్చినప్పుడు పీల్చి పీల్స్తే కూడా లోపలికి వెళ్ళని సోఫిస్టికేటెడ్ మాస్కులు వచ్చాయి. మరి ఏం వాడుతున్నారు ఏంటి అనే దాని మీద కూడా చెక్ చేస్తా.
చేయి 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 పడుతున్నా.
తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకునే దిశగా ప్రయత్నిస్తా. మీరు అనుకుంటారు యాక్సిడెంట్ యాక్సిడెంట్కి ఇది చెప్తా ఉన్నారు, ఇది మామూలు అయిపోయింది అని. కానీ ఒకటే మా రిక్వెస్ట్ కానీ, డిమాండ్ కానీ, వార్నింగ్ కానీ, ప్రాణాలు పణంగా పెట్టి చేసే కార్యక్రమాలు మాత్రం దయచేసి చేయకండి. మనిషి చనిపోతే కోటి రూపాయలు ఇస్తున్నాం, యాభై లక్షలు ఇస్తున్నాం అంటే పోయిన ప్రాణం తిరిగి రాదు. ఆ కుటుంబం లాస్ అనేది మీరు ఇచ్చే డబ్బుతో పూడ్చలేంది. మరి ఇది సీరియస్గా ఎంక్వైరీ చేస్తా. తప్పులుంటే మాత్రం ఏ కంపెనీని వదిలే ప్రసక్తి లేదు. మాకు ఇండస్ట్రీ కావాలి, అట్ the same time మా ప్రాంతంలో ఇలాంటి అలజడి జరిగే కార్యక్రమాలు కూడా జరగకూడదు అనేది మా విజ్ఞప్తి.
సార్
సార్, యాజమా
అంటే కడ కలెక్టర్తో మాట్లాడా, అన్ని డిపార్ట్మెంట్లతో మాట్లాడాను. ఇది నాన్ సీరియస్ అంటే హ్యూమన్ లాస్ లేదు కాబట్టి వాళ్ళు ఏంటి అంటే యాక్సిడెంట్ అనగానే హడావిడి జరిగిపోతే ఏదో జరిగిపోద్దని చెప్పి లాస్ లేదని చెప్పి వాళ్ళు చెప్పినట్టు లేరు. కానీ చెప్పాల్సిన ధర్మం బాధ్యత ఉంది. రేపు పొద్దున అన్నీ మాట్లాడతా, చెప్ప చెప్పకపోవడం తప్పు.
సార్ శతకాల పరిస్థితి ఎలాగుందండి అది?
ఎందుకంటే మేము కూడా హెల్ప్ చేసి ఇంకా మెరుగైన ట్రీట్మెంట్ ఇవ్వటం కోసం మనందరం ప్రయత్నిస్తాం.
మీద లేపరా
చెప్తే చెప్పకపోవడం తప్పు, దాన్ని మాత్రం క్షమించేది లేదు.
సార్, వాళ్ళ పరిస్థితి ఎలాగుందండి? వాళ్ళ పరిస్థితి ఎలాగుంది లోపల?
అందరూ బాగున్నారు. ఒక అతనికి మాత్రం లో చిన్న బీపీ డౌన్లో ఉంది మధ్యాహ్నం వరకు. ఇప్పుడు అతను కూడా కంఫర్ట్ జోన్లో ఉన్నాడు.
ఎవరు షిఫ్ట్ ఇన్ఛార్జ్ అండి? కెమిస్టా? Shift incharge Sai Sai మాకు
shift incharge ఆరుగురు కూడా సేఫ్ జోన్లో ఉన్నారు. సేఫ్ సేఫ్గా ఉంచడం కోసం అబ్జర్వేషన్లో పెట్టాను తప్ప ఒక నలుగురు అయితే అసలు ఉండాల్సిన పరిస్థితి కాదు. కానీ ఎక్కడా రిస్క్ తీసుకోకూడదని చెప్పి ఆరుగురిని ఉంచా. రేపు మార్నింగ్ ఐదుగురు రూమ్కి షిఫ్ట్ అయిపోతారు. ఒక పూట ఒక రోజులో మీ ఇంటికి కూడా పంపించేస్తాం.
లోపు లోపు Thank you.
కార్మిక శాఖ మంత్రి సుభాష్ జరగాలి, ఒక ఇంటికి ముగ్గురు పిల్లలు పుట్టాలి, ఆ రాష్ట్ర అభివృద్ధి జరగాలని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ కార్ ఈ కంపెనీల ప్రకారం చూసుకుంటే మాత్రం ప్రాణాలే తీసేస్తున్నారు.
రూమిని కూడా వాళ్ళ రిప్యుటేషన్ పాడు చేసుకోవాలని అనుకోరు.
నేనన్నా కొద్ది మేర లేపనే.
ప్రాణాలు తీసేస్తున్నారంటే ఇలాగ నేను మాట్లాడలేను.
ఓకే
కానీ ఒక్కనే సేఫ్టీ లేదు. మనుషుల ప్రాణాలు పణంగా పెట్టి వ్యాపారాలు చేస్తారంటే ఊరుకునే ప్రసక్తి లేదు.
చెయ్యి అడ్డేస్తుంది కదా, నీ చెయ్యి నీ చెయ్యి అడ్డేస్తుంది.
దాంట్లో రాజీ పడే ప్రసక్తి లేదు. రెండు రకాల ప్రమాదాలు ఉంటాయి. ఒకటి అన్ఫార్చునేట్గా యాక్సిడెంటల్లీ యాక్సిడెంట్ జరిగిపోతుంటాయి.
అన్ఫార్చునేట్.
కొన్ని వాళ్ళ తప్పుల వల్ల, వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగే ఉంటాయి. వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల జరిగే మాత్రం ఉపేక్షించే ప్రసక్తి లేదు. విత్ ఇన్ త్రీ డేస్లో ఎంపీ గారు, కలెక్టరు, నేను, మంత్రి అనిత గారితో సుభాష్ని కూడా పిలుస్తాం. పెద్దగా మీటింగ్ భారీ స్థాయిలో కంపెనీ ఓనర్స్ వచ్చే విధంగానే కలెక్టర్ గారికి చెప్పాను. అందరూ ఎవరో సూపర్వైజర్ని పంపించామంటే కుదరదు, అన్ని కంపెనీలు ఓనర్సే రావాలి, బాధ్యత రెస్పాన్సిబిలిటీ పర్సనే రావాలని కూడా చెప్పా. త్రీ ఫోర్ డేస్ తర్వాత ఒక పెద్ద స్థాయిలో మీటింగ్ పెడతా. ఆ మీటింగ్లో మీరు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాం. ఎవరైతే ఇంకా వాళ్ళు చెప్పినట్టు అలాంటి సంఘాలు ఎవరన్నారో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాం.
మనిషి ప్రాణాలని మనిషిని తాకట్టు పెట్టి వ్యాపారాలు చేసేది అయితే ఉండదు. సేఫ్టీ ఫస్ట్, ఆ విధంగా ముందుకెళ్తాం.